చికెన్ మటన్ దండగా బోడ కాకరకాయ ఉండగా. అవును, మీరు విన్నది నిజమే. చికెన్ మటన్ కంటే అద్భుతమైన పోషకాలు ఉన్న ఈ కాకరకాయ చాలా సహజంగా పండుతుంది. నాన్ వెజ్ కంటే ఫుల్లుగా పోషకాలు ఉండడంతో బోడ కాకరకాయ కొనడానికి నగరవాసులు పోటీ పడుతున్నారు. వర్షాకాలంలోనే ఈ కాకరకాయలు ఎక్కువగా దొరుకుతాయి. ఇవి వానాకాలం సీజన్లోని జులై, ఆగస్టుతో పాటు సెప్టెంబర్ ప్రథమార్థంలో మాత్రమే మార్కెట్లో లభిస్తాయి. దీన్ని అడవి కాకర అని కూడా అంటారు. దీని రుచి ఒక్కసారి చూశారంటే మళ్లీ మళ్లీ తినాలనిపించే విధంగా ఉంటుంది బోడ కాకరకాయ టేస్ట్.
అన్ని సీజన్లలో దొరుకుతాయి. కానీ బోడ కాకరకాయ మాత్రం కేవలం రెండు మూడు నెలలు మాత్రమే దొరుకుతుంది. అయితే బోడ కాకరకాయను ఎవరు పండించరు. ఇవి ఎక్కువ అటవీ ప్రాంతాల్లో దొరుకుతాయి. బోడ కాకరకాయ సీజన్ కూరగాయ కావడంతో ధర కూడా భారీగానే ఉంది. ప్రస్తుతం బోడ కాకరకాయ కిలో నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు పలుకుతోంది. అయితే ఈ కాకరకాయ పండించడానికి ఎలాంటి మందులు కూడా అవసరం లేదని రైతులు చెప్తున్నారు. వీటిని అనేక ప్రాంతాల్లో వేర్వేరు పేర్లతో పిలుస్తుంటారు. ఆ కాకరకాయ, అడవి కాకర, ఆగాకర, బోడ కాకర ఇలా అనేక పేర్లతో పిలుస్తూ ఉంటారు.
మేము విలేజ్లో వేసుకునేటటువంటి కాకరకాయ అంతా కూడా పందిరిలు వేస్తాం. నాతో కూడా రెండు ఎకరాలు పందిరి ఉంది. పందిరి వేసేటటువంటి ఒక కాకరకాయ రెండు నుంచి మూడు ఇంచుల వరకే వస్తుంది. బోడ కాకరకాయ అనేది రౌండ్లో ఉసిరికాయ మాదిరిగా ఉంటుంది కాబట్టి మా పొలాల దగ్గర కంతలు అంటాం, అంటే విలేజ్లో పోయేటటువంటి ఒక రహదారిలో మొలిచేటటువంటిది. దానికి ఆ ఉన్నటువంటి ఒక తీగకు కూడా ముళ్ళు ఉంటుంది బోడ కాకరకాయకు. బోడ కాకరకాయ ఏంటంటే దానికి కెమికల్ కానీ మందులు ఏదైనా చేసి రైతు పండించేటటువంటిది కాదు. ఎక్కువ మొత్తంలో ఆంధ్ర సైడ్లో ఎక్కువ పెట్టుకుంటారు, మన తెలంగాణలో తక్కువ పెడతారు. కాబట్టి ఆ ఉన్నటువంటి ఒక విటామిన్ దాని బలం వలన ఏదైనా తినే వస్తువులు తిన్నాయి కాడ కూడా చాలా అరిగిపోయేటటువంటి ఉంటుంది. అది ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. కాబట్టి అందుకు పావు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అట్లా బోడ కాకరకాయ ఎక్కువ కిలోలో మొత్తం తీసుకోరు. ఇదేమో చేదుగా ఉంటుంది, అది చేదు ఉండదు, కొద్దిగా పులుపుతోటి ఉంటుంది. కాబట్టి ఎక్కువ మంది దాన్ని నచ్చి ఈ కాలంలోనే వండుతుంది అది. ఎందుకంటే భూమిలో ఉన్నటువంటి ఒక ఋతుపవనాలతోటి అది తీగ మాత్రమే ఉంటుంది, దాని ఇత్తులు తీసుకుపోయి పెట్టేది కాదు. ఆ తీగ దాదాపు నాలుగు గజాల పెట్టు కూడా పైకి పాకుతుంది. దానికెళ్ళి శ్రమ ఎక్కువ ఉంటుంది, తెంపుకొని వస్తారు. కాబట్టి ఎప్పుడైనా వంద రూపాయల నుంచి దోశ వరకు దాకా ఉంటుంది. మామూలు బయట అమ్మేటటువంటి వాళ్ళు యాభై రూపాయలు పావు అమ్ముతారు.
వానాకాలంలో బోడ కాకరకాయలు తింటే సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశాలు తక్కువ అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇవి సహజ సిద్ధంగా దొరకడంతో వీటిలో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. బోడ కాకరకాయ శరీరానికి ఎంతో మంచిది. ఇందులో కార్బోహైడ్రేట్లు, protein, fibre, calcium, magnesium, potassium, sodium, vitamin H, vitamin K, copper, zinc ఇలా అనేక పోషకాలు ఉంటాయి. అందుకే బోడ కాకరను పోషకాల గని అంటారు. బోడ కాకరకాయ తింటే బీపీ, షుగర్ లాంటి దీర్ఘకాలిక వ్యాధులు కూడా అదుపు చేస్తుంది. దీనివల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ముఖ్యంగా రక్తంలోని చక్కెర నిల్వలు తగ్గించడంలో బోడకాకర చాలా ఉపయోగపడుతుంది. బోడకాకరతో పులుసు, వేపుడు కూర, పొడి కూడా చేసుకునేందుకు భోజన ప్రియులు ఇష్టపడతారు.
కిడ్నీలో రాళ్ల సమస్యతో బాధపడుతున్న వారు బోడ కాకరకాయ తింటే ఉపశమనం పొందొచ్చు. ఇక ఇది దురద నుంచి కాపాడటమే కాక గర్భిణీ స్త్రీలు కూడా కూర చేసుకుని తినడం వల్ల గర్భస్థ శిశువు కూడా బాగా ఎదుగుతుందని అంటారు. కాబట్టి ఎన్ని ప్రయోజనాలు ఉన్న బోడ కాకరకాయని ఈ సీజన్లో తినడం అస్సలు మర్చిపోవద్దు. చికెన్ మటన్ కంటే ఇది గొప్ప పోషకాలతో ఉన్న కూరగాయ కాబట్టి దీన్ని తినడానికి అస్సలు లేట్ చేయొద్దు. కాకపోతే మిగతా కూరగాయలతో పోలిస్తే వీటి ధర కాస్త ఎక్కువే.
బోడ కాకరకాయ, అక్కాకరకాయ అని కూడా పిలువబడే ఈ కూరగాయ అద్భుత పోషక గుణాలను కలిగి ఉంది. అయితే నాన్ వెజ్కి ఏ మాత్రం తగ్గకుండా ఏ ఒక రకంగా శాకాహారులకు ఈ కూరగాయ నాన్ వెజ్ లాంటిదే అని చెప్పుకోవచ్చు. అయితే వర్షాకాలంలో మాత్రమే ఈ బోడ కాకరకాయ దొరుకుతుంది. ఇది సహజంగా అడవుల్లో మన ఊర్లలో అయితే పండుతుంది. అయితే బోడ కాకరకాయలో చాలా పోషక గుణాలు ఉండడం వల్ల కొనడానికి నగరవాసులు అయితే పోటీ పడుతున్నారు. అయితే ఇది అరుదుగా కొద్ది రోజుల్లో మాత్రమే దొరుకుతుంది కాబట్టి వీటి ధర మాంసం ధరకు సమానంగా ఉంది. అయితే మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి టేస్ట్ చేసి చూడండి. కెమెరామెన్ శ్రీకాంత్తో అలేఖ్య, hmtv హైదరాబాద్.